తిరువూరు మండలం లక్ష్మీపురం గ్రామంలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీశ, గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు ముందుగా వివిధ కళాశాల వారు ఏర్పాటు చేసిన సాళ్లను పరిశీలించిన గౌరవ శాసనసభ్యులు కలెక్టర్ చెత్త నుండి సంపద సృష్టి కార్యక్రమంలో భాగంగా చెత్తను గుంతలో పోసి కంపోస్టు ఎరువులు తయారు చేయడానికి గోతులు తవ్వడానికి కలెక్టర్ మరియు గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు శంకుస్థాపనలు చేయడం జరిగింది. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని ప్లాస్టిక్ బ్యాగ్లను, వస్తువులను వాడకూడదు అని, ప్లాస్టిక్ బదులు జూట్, క్లాత్ బ్యాగ్లను వాడాలని తెలిపి గౌరవ శాసనసభ్యులు ప్రతి ఇంటి దగ్గర ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచాలని, చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఒక గోతులో వేసి కంపోస్ట్ ఎరువుగా తయారు చేసినచో సంపద సృష్టి జరుగుతుంది అని తెలపడం జరిగింది. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతిజ్ఞ చేసి తగ్గిన జీఎస్టీ స్లాబ్లను గురించి ప్రజలకు అర్థమయ్యేలా తగ్గిన జీఎస్టీ స్లాబ్ రేట్ల గురించి తెలపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడంతో సోలార్ విద్యుత్ వినియోగం ప్రతి ఒక్కరికి అందుబాటులో వచ్చింది. అనంతరం అక్టోబర్ నెలకు సంబంధించిన థీమ్ పొల్యూషన్ రహిత గాలి మేరకు ఎలక్ట్రిక్ స్కూటీ నడిపిన గౌరవ శాసనసభ్యులు.
అందరూ వినాలండి. చాలా సంవత్సరాల క్రితం లక్ష్మీపురం నుంచి, అంటే ఈ ఊరు నుంచి ఒక కుటుంబం తిరుమల దర్శనానికి వెళ్ళి తిరుమల నుంచి వెంకటేశ్వర స్వామి విగ్రహం తీసుకొని వచ్చి ఆ విగ్రహాన్ని ఒక బండిలో పెట్టుకొని లక్ష్మీపురానికి ఈ దిక్కుగా ఉన్న ప్రాంతం మొత్తం తిరిగి వెంకటేశ్వర స్వామి గురించి ప్రచారం చేసిన ఆ ప్రాంతమే ఇప్పుడు తిరువూరు. కాబట్టి తిరువూరు తర్వాత లక్ష్మీపురం పుట్టలేదు, లక్ష్మీపురం నుంచే తిరువూరు పుట్టింది. కాబట్టి లక్ష్మీపురం తిరువూరుకి, తిరువూరుకి లక్ష్మీపురం ప్రారంభం. చాలామంది అనుకుంటారు, తిరువూరు వాళ్ళు అనుకుంటారు లక్ష్మీపురం ఎక్కడో మా ఊరు బయట ఉంది, మా ఊరు చివరు ఉందని. లక్ష్మీపురం వల్లే తిరువూరు వచ్చింది.
ఇప్పటికే ఉంది. యాక్చువల్లీ యాజ్ పర్ the standard 33% కన్నా ఎక్కువ గ్రీనరీ ఉండాలి. అది కూడా మనం పెంచాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా ప్రతి నెల ఏదైతే ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ప్రతి చోట మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నాము. ఇప్పుడు కూడా మంచిగా ఆ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ప్రతి గ్రామాల్లో జరగాలి, ప్రతి ఇన్స్టిట్యూషన్స్లో. ఇప్పుడే సొసైటీ ముందు కొంచెం స్థలం ఉంది, అక్కడ ఆల్రెడీ చైర్పర్సన్ గారు మొక్కలు నాటారు. సో అట్లా ఎక్కడైతే మన అంగన్వాడీ ముందు, స్కూల్ ముందు, ఇంటి ముందు, ఆఫీసెస్ ముందు ఎక్కడ స్థలం ఉంటే అక్కడ ఎంత మొక్కలైతే అంత మొక్కలు నాటితే సో మనకు తెలియకుండానే పచ్చదనాన్ని యాడ్ చేస్తుంటాము, మనకు తెలియకుండానే మంచి గాలిని మనము పీల్చగలుగుతుంటాము. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు దీన్ని గ్రహించాలి. ఈ స్వచ్ఛంద స్వర్ణాంధ్ర కార్యక్రమం అలాగే సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్ కార్యక్రమం గురించి అందరికీ తెలియజేయాలి. ముఖ్యంగా మీడియా మిత్రులు, మీ ద్వారానే పబ్లిక్ మీరు రాసేదే చూస్తారు, మీరు చూపించేదే వాళ్ళు నిజం అనుకుంటారు. కాబట్టి దయచేసి ఇవైతే సేవింగ్స్ అలాగే పర్యావరణం గురించి అవగాహన ఉందో అది దయచేసి మీ ద్వారా ప్రతి ఒక్కరికి వెళ్ళాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్క అధికారులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక మీద ప్రతి ఒక్కరికి, అలాగే వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సెలవు. Thank you so much.